నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజైతే ఒక మంచి chicken fry అండి. నా స్టైల్లో కంప్లీట్గా డిఫరెంట్ అయితే ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత టేస్టీగా అయితే చేశానండి. చేయడం ప్రాసెస్ ఒకటే, కానీ ఈ ఒక్క ప్రాసెస్ తోటే రెండు వెరైటీస్ ఆఫ్ డిషెస్ చేసుకోవచ్చు. అది ఒకటి చికెన్ ఫ్రై పీస్ బిరియాని, ఇంకొకటి chicken fry. రసం సాంబార్లోకి సైడ్ డిష్గా నంచుకోవడానికి chicken fry చాలా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోని టేస్టీ టేస్టీగా నా పద్ధతిలో ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ఏ విధంగా వచ్చిందో నేను చేసిన వీడియోని చూసి చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఈ chicken fry ప్రాసెస్ చేసుకోవడానికి గాను ఒక పది ఎండుమిరపకాయలని ఈ విధంగా ముక్కలుగా చేసుకుని వేసుకోండి. అట్లాగే ఒక నాలుగు జీడిపప్పులు కూడా వేసుకొని తగినంత వాటర్ వేసుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు దీన్ని నాననివ్వండి, ప్రక్కన పెట్టేసుకోండి. ఇలా నానిన తర్వాత నీటిలోంచి ఎండుమిరపకాయల్ని జీడిపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెమంత వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఉంటుంది కదా, ఈ విధంగా ముక్కలుగా చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా కాకుండా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంటే అక్కడక్కడ మనకి ఉల్లిపాయ అనేది బరక బరకగా ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని ప్రక్కన పెట్టేసుకోండి. వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. నేను వాడు ఎలా కట్ చేశాడో అలాగే ఉంచేసుకున్నాను, ఎందుకంటే వేపిన తర్వాత మరీ చిన్న చిన్న పీసుల్లాగా అయితే అయిపోతాయి. శుభ్రంగా కడిగేసి ప్రక్కనైతే పెట్టేసుకున్నానండి. చికెన్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడన్నా నెయ్యిని వేసుకొని చేయండి, టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. నేను ఈ పెద్ద స్పూన్ తోటి ఒక మూడు స్పూన్లు అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. అలాగే స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. వన్ కేజీ చికెన్ ఫ్రైకి ఈ క్వాంటిటీ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ గీ హీట్ అయిన తర్వాత ఒక ఆరు వెల్లుల్లి రేకల్ని ఈ విధంగా దంచుకొని వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత వన్ కేజీ చికెన్ అంతటిని వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని వన్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. వన్ కేజీకి నేను వేసే స్పూన్తో కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని పసుపు ఉప్పు చికెన్కి బాగా పట్టేలాగా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది హైలోనే పెట్టుకోండి. హైలో పెట్టేసుకున్న తర్వాత నీరంతా ఇంకిపోవాలండి. చికెన్లోంచి నీరంతా వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు దీన్ని మగ్గించుకోవాలన్నమాట. మూత అయితే తీసేద్దామండి. నీరైతే చక్కగా ఇంకిపోయింది. చూసారు కదా, ఆయిల్ మాత్రమే కనిపిస్తుంది, వేసుకున్న నెయ్యి నూనె మాత్రమే కనిపిస్తుంది.
ఇప్పుడు ఇందులోని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతటిని వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా, చికెన్కి బాగా పట్టేలాగా నెమ్మదిగా కలుపుకోండి. ఫ్లేమ్ మాత్రం సిమ్లో పెట్టేసుకోండి. ఇది అంతా కలిసేలా కలి కలిసేంత వరకు. చూసారు కదా, ఇదంతా చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులోని మనము పచ్చి వాసన రాకుండా ఉండాలంటే కరివేపాకుని ఈ విధంగా సన్నగా తరుక్కొని వేసుకోండి. చికెన్కి బాగా పట్టి నీచు వాసన అనేది అస్సలు అంటే అస్సలు రాదండి. దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని కూడా చక్కగా పౌడర్లా చేసుకొని కూడా వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్ల జీలకర్ర పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, రెండు స్పూన్ల గరం మసాలా పౌడర్ వేసుకోండి. అట్లాగే ఇందులోని నేను చూపిస్తున్న ఈ స్పూన్ తోటి చికెన్ మసాలా పౌడర్ అనమాట, ఒక మూడు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర చికెన్ మసాలా పేస్ట్ ఉంటే దాన్ని ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ పది ఎండుమిరపకాయలు నానబెట్టి వేసుకున్నాను కాబట్టి ఈ స్పైసీనెస్ బిర్యానీకైనా చికెన్ ఫ్రైకైనా చాలా సరిపోతుంది. ఇప్పుడు దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకున్నాం కదా, ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. తర్వాత మూత తీసేసేయండి. గుమగుమలాడే chicken fry అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, మనం నీళ్ళలోని ఉన్నప్పుడే ఆ చికెన్ అనేది బాగా ఉడికిపోతుంది. తర్వాత ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. chicken fry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోని మనం కొంచెం అంతా మరలా సన్నగా తరుక్కున్న కొత్తిమీరని, కొంచెమంత కరివేపాకును వేసుకొని మరొకసారి కలుపుకొని దించేసుకొని కొంచెమంత ఫ్రై చేసిన జీడిపప్పుని గార్నిష్ చేసుకుంటే tasty tasty chicken fry ready అయిపోయినట్లేనండి. Taste smell అల్టిమేట్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి నేను చేసిన విధంగా. అంతేకాదండి, మీకు నేను చెప్పాను కదా, సేమ్ ఈ ప్రాసెస్ని మీరు chicken fry పీస్ బిరియాని కూడా చేసుకోవచ్చు. రెండిటికి ఒకటే ప్రాసెస్ అండి. టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. నేను చేసిన ప్రాసెస్లో ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.